హాయ్ అండి, I am Renuka, all of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకు ఈ రీడింగ్ అయితే వర్తించడం అయితే జరుగుతుందండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, ఈరోజు నిద్రపోయే ముందు మీ పర్సన్ మీ పైన 3rd పార్టీ పైన ఏం థింకింగ్ చేస్తున్నారో చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కార్డ్స్ అయితే ఇలా షఫల్ చేశానండి. వాటిని ఇలా స్ప్రెడ్ చేసి వాటిలో నుంచి ఒక 10 కార్డ్స్ తీసి రీడింగ్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అనేది జరుగుతుంది. మీరు ఎక్స్పెక్ట్ చేసే విధంగా రీడింగ్ అయితే రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తూ ఉన్నానండి. వీటిలో నుంచి ఒక 10 కార్డ్స్ అయితే తీస్తాను. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ 10 కార్డ్స్ గురించి చెప్పుకుందామండి. Bottom of the deck the world card వచ్చిందండి. అంటే పర్సన్ 3rd పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు ఎగ్జాక్ట్లీగా. The fool, seven of wands, page of swords, seven of cups, king of pentacle, ten of pentacle, six of swords, sorry అండి, ఫోర్ ఆఫ్ సోర్స్ ఇది. The emperor, the devil card వచ్చిందండి. దీన్ని షో ఆఫ్ చేయొద్దు. జస్టిస్ అంటే పర్సను ఇలా ఒక డెవిలిష్ నేచర్ ఉన్న 3rd పార్టీని చూజ్ చేసుకొని వెళ్ళి మీకైతే నమ్మక ద్రోహం, హార్ట్ బ్రేక్ అయితే చేశారండి. మీ పైన ఎలాంటి కేర్ అనేది చూపెట్టకుండా మీరు ఏమైపోతారని ఆలోచించకుండా తన లైఫ్ తను చూజ్ చేసుకొని హ్యాపీగా 3rd పార్టీ తోటైతే మీ పర్సన్ అయితే ఎంజాయ్ చేస్తూ హ్యాపీ మూడ్లో ఉన్నారండి. ప్రజెంట్ అయితే జాలీగా స్పెండ్ చేస్తూ ఉన్నారు.
తను హార్డ్ వర్క్ చేయించినా కూడా అదెంతో అంటే తనకు డబ్బిస్తుంది అని అయితే పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. ఇక్కడ డబ్బు అనేది రావడం కూడా జరిగింది. అంటే 3rd పార్టీ వారు ఫిజికల్గా, మెంటల్గా, ఎమోషనల్ అన్ని కేర్ అనేది చూపిస్తూ మీ పర్సన్ అయితే ఒక గ్రిప్లో పెట్టుకొని ఉన్నారండి. అలా ఉండడం వల్ల పర్సన్ ఎలా థింకింగ్ చేస్తున్నారు, ఎంత హార్డ్ వర్క్ అయినా పర్వాలేదు అని పర్సన్ అయితే 3rd పార్టీ తోటి ప్యాచప్ అయ్యి మీకు ఇలాంటి no contact long distance situation అయితే గతంలో ఏర్పరచడం అయితే చేశారు. చాలా బాగా ఇమాజిన్ చేసుకుంటూ వెళ్ళారన్నమాట. 3rd పార్టీని ఆరాధించారండి మీ పర్సన్ ఒక రేంజ్లో. అంటే ఇక నీ కోసమే నేను, నా కోసమే నువ్వు అన్నట్టుగా మన ఈ పంచభూతాల సాక్షిగా మనల్ని విడదీసే వాళ్ళు ఎవరు లేరు అనేలాగా ప్యాచప్ అయిపోయి ఒకరికొకరు ఫేక్ ప్రామిసెస్లు అలాంటివన్నీ చేసుకొని ప్యాచప్ కావడము, ఎంజాయ్ చేయడం అయితే జరిగింది. ఇప్పుడు కూడా పర్సన్ అయితే 3rd పార్టీ సిచ్యువేషన్లో ఉండడం అయితే జరిగిందండి. కానీ అక్కడ మళ్ళీ ఏం జరిగిందనంటే డబ్బు కోసం వెళ్ళడం అయితే జరిగింది కదా. కష్టపడుతున్నారు, నీకోసమే కష్టపడుతున్నానైతే అంటూ ఉన్నారు. కానీ వీరిద్దరి రిలేషన్ గురించి వారి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కొంచెం అబ్యూజ్ మాటలు అనుకోవడము, ఏంటి అది ఇది అని అనుకోవడం, వీళ్ళ రిలేషన్ గురించి వారి ఏదో అయితే అంటే ఎవరైనా సక్రమమైన రిలేషన్ని యాక్సెప్ట్ చేస్తారు కదా, అక్రమంగా ఉండే రిలేషన్ ఎవరు యాక్సెప్ట్ చేయరు. కాబట్టి ఆ రిలేషన్షిప్ ఏంటబ్బా ఇలా జరుగుతుంది అని పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. ఆలోచించడం వల్ల మళ్ళీ మీ వైపు తన ఆలోచనలు అయితే వస్తూ ఉన్నాయి. మీ గురించి ఏమనుకుంటూ ఉన్నారు తెలుసా? మీ గర్వమైన మీ పొగరుబోతు మీ పర్సను ఎంపరర్ కదా, మీ పర్సన్ చాలా గర్విష్టి. మీ గురించి ఏం థింకింగ్ చేస్తూ ఉన్నారంటే, నా పర్సను నేను ఎప్పుడు వచ్చినా నాకు ఆ డోర్ ఓపెన్ చేసే ఉంచుతారు, అంతటి నమ్మకం అండి మీ పర్సన్కి మీ పైన. పర్సన్ అయితే ఇప్పుడు ప్రజెంట్ ఇలా నిద్రలేని రాత్రులు అయితే గడుపుతూ ఉన్నారు. చాలా ఇబ్బందికరమైన జీవితం అయితే లీడ్ చేస్తూ ఉన్నారు. మీరు తన కోసం ఎదురు చూస్తూ ఉంటారని, ఎప్పుడు వెళ్ళినా నాకు ఆల్వేస్ నా పర్సన్ welcome చెప్తుంది, నాకేంటి లోటు, ఇక్కడ కాకపోతే నేను అక్కడికి వెళ్ళి ఉండిపోతా, నా పర్సన్ని నా లైఫ్లోకి తెచ్చుకుంటా, 3rd పార్టీ ఎలా వచ్చిందో అలా వెళ్ళిపోతుంది, నాకేంటి I'm happy అనేలాగైతే బిందాస్గానైతే ఉన్నారండి. అంటే ఫస్ట్లోనేమో 3rd పార్టీ కోసం చాలా కష్టపడ్డారు, హార్డ్ వర్క్ అనేది చేసిండ్లు, ఒక యుద్ధ వీరులాగా కష్టపడ్డారు, తనకు డబ్బు అనేది సంపాదించుకోవాలి అని అనుకున్నారు. కానీ మళ్ళీ వాళ్ళు వీళ్ళు మాట్లాడుకోవడం ఇదంతా చేయడం వల్ల ఆ రిలేషన్ నచ్చడం లేదంట. మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. ఇలాంటి థింకింగ్స్ అయితే వచ్చాయండి. అంటే ఇప్పుడు ఎలా అనుకుంటున్నారంటే 3rd పార్టీ గురించి మధ్యలో వచ్చింది, మధ్యలోనే వెళ్ళిపోతుంది, నా పర్సన్ ఏంటి మళ్ళీ నా లైఫ్లోకి రాదా, మాది సోల్ బంధం లేదా మాది పెళ్లి బంధం, కాబట్టి నా పర్సన్ నా లైఫ్లోకి నేను తెచ్చుకుంటా, 3rd పార్టీ ఏమైపోతే నాకేంటి, నాకు కావాల్సినంత డబ్బు అయితే వచ్చేసింది అని అనుకుంటూ ఉన్నారు. అంటే మీ పర్సన్ ఎలా ఆలోచిస్తూ ఉన్నారు అంటే ఒక డెవిలిష్ నేచర్ ఉన్న 3rd పార్టీని కూడా మీ పర్సను డబ్బు పరమైన చీటింగ్ అనేది అది చేశారనమాట. అంటే తనకి జరిగిందా పూర్తిగా తను తన దాంతోటే లాభపడ్డారా అది అంటే ఇప్పుడు 3rd పార్టీకి మీ పర్సన్కి మధ్యలో ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఉంది, మీ ఇద్దరి మధ్యలో లేదు. అది లేకపోవడం వల్లనే మీకు ఇలాంటి long distance no contact situation అయితే ఏర్పడింది. మీ పర్సన్ మిమ్మల్ని టేక్ it గ్రాంటెడ్గా తీసుకున్నారు. 3rd పార్టీ కోసం చాలా కష్టపడ్డారు, 3rd పార్టీని చాలా ఆరాధించారు, చాలా ప్రేమించారు. కానీ మళ్ళీ నాకు 3rd పార్టీ ఏమైపోయినా పర్వాలేదు, నా పర్సన్ నా లైఫ్లోకి వస్తుందని చాలా కాన్ఫిడెన్స్గా అంటున్నారండి మీ పర్సను. అలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సను, చాలా ఈగోయిస్టిక్ పర్సను, నాకైతే న్యాయం కావాలని అయితే అనుకుంటూ ఉన్నారండి మీ పర్సన్. మీ పర్సన్ థాట్స్ అయితే కొంచెం ఫన్నీగా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయండి. అంటే తను ఎప్పుడు వచ్చినా మీరు అంటూ మీకు ఎలా అంటే తన ముద్ర వేసుకుంటాం, టాటూలు వేసుకుంటాం అని అంటారు కదా, నా పర్సను అనేది మీకు ఒక స్టాంప్ వేశారు కాబట్టి మీ లైఫ్లోకి ఎప్పుడు వచ్చినా మీ పర్సన్కి మీరు welcome చెప్తారు కాబట్టి అది తన కాన్ఫిడెన్స్ అన్నమాట. అలా అంటే అయితే ఇటు లేకుంటే అటు అని జగిలింగ్ చేసే పర్సన్ అన్నమాట. 3rd పార్టీ అంటే వారికి 3rd పార్టీ వారు కూడా అంత ఇన్నోసెంట్ ఏం కాదు, అంత ప్యూర్ జెన్యున్ పర్సన్ ఏం కాదు. ఎందుకంటే వారు మంచివారైతే మీ పర్సన్ లైఫ్లోకి వారు రారు, మీకు ఈ తగాదాలు అనేటివి ఉండవు. వారు కూడా ఒక చెడ్డ నేచర్ ఉన్న వాళ్ళు, చెడు వ్యక్తిత్వం ఉన్న వాళ్ళు కాబట్టి మీ పర్సన్ అట్రాక్ట్ చేసి వారి లైఫ్లోకి లాగేసుకొని మీకు ఇలాంటి సిచ్యువేషన్ అంతా క్రియేట్ చేసి చూపెట్టారు. మీరేం చేశారు? ఓకే, మిమ్మల్ని పెట్టిన టార్చర్కి మీరు పక్కకుండి మీరు మీ లైఫ్లో మీరు వండుకుంటూ ఏం జరుగుతుందో చూద్దాం అనేలాగా వదిలేశారు. మీ పర్సన్ని కూడా మీరు పట్టించుకోవడం లేదు. ఎవరిని పట్టించుకోకుండా, ఎవరితోటి ఏ సంబంధం లేకుండా మీ జీవితం మీరు ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారు. అది కూడా మీ పర్సన్కి అయితే నచ్చడం లేదట అండి. అందువల్ల మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలి, నా కోసం నువ్వు వెయిట్ చేయవా, ఏంటి నన్ను పట్టించుకోవడం లేదు అంటే నేను 3rd పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయాను కాబట్టి అంతేనా, నన్ను వదిలేస్తావా అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. అంటే మీరు తనని చేజ్ చేయాలండి. తనని చేజింగ్ అనేది చేస్తూ ఉంటే మీ పర్సన్కి చాలా ఇష్టం. మీరు తన వెనుక కుప్పిగంతులు వేసుకుంటూ పరిగెత్తుతూ ఉంటే ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతారు. నాకు ఇంత క్రేజ్ ఉంది చూడండి, నా కోసం ఇంతమంది కొట్టుకుంటూ ఉన్నారు, I'm a great పర్సన్ అనేలాగా మీ పర్సన్ అయితే ఫీల్ అవుతారు. అంటే మీ పర్సన్ ఎలా అంటే జుట్లు జుట్లు ముడేసి వాళ్ళు కొట్టుకుంటూ ఉంటే ఏం జరుగుతుందని ఆ పక్క నుండి సెలబ్రేషన్ చేసుకునే పర్సన్ అన్నమాట. తలగబెట్టి తమాషాలు చూస్తారన్నమాట. అలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సను. కానీ ఇప్పుడు తన లైఫ్ అనేది కొంచెం రిస్కీగా అయిపోతుంది. అంటే తనకి ఎలాంటి సిచ్యువేషన్స్ రాబోతూ ఉన్నాయంటే మీ పర్సన్కి 3rd పార్టీ వల్ల వారు 3rd పార్టీ వారు న్యూ లైఫ్ అనేది కోరుకుంటూ ఉన్నారు. న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. వారి లైఫ్లో ఇంకా వారి కోసం వెయిట్ చేసే వాళ్ళు ఉన్నారు చాలామంది. మీ పర్సన్ వాళ్ళని కూడా స్ట్రక్డ్ పొజిషన్లో పెట్టినలాగా ఫీల్ అవుతూ ఉన్నారు. అంటే మీ పర్సన్ వల్ల వారికి నో యూజ్, మాతోటి లాభపడుతూ ఉన్నావా, మా లైఫ్లోకి వచ్చి నువ్వు మా పైన అథారిటీ అనేది చెలాయిస్తావా అని మీ పర్సన్ అయితే వారు అనడం అయితే జరుగుతూ ఉంది. వారు కూడా జస్టిస్ కావాలని కోరుకుంటూ ఉన్నారు. మీ పర్సన్కి అంటే వారు లవ్, కేర్, ఎమోషన్ అనేది ఇవ్వడం అనేది తగ్గిపోయింది. వారి లైఫ్లో కూడా వేరే వాళ్ళు ఉండడం అనేది జరిగింది. వారు కూడా కొత్త జీవితంలో కావాలని సెలబ్రేషన్ చేసుకోవాలని అయితే అనుకుంటూ ఉన్నారు. వాళ్ళ ఇద్దరి మధ్యలో ఇప్పుడు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది లేదు. వారు అంటే వారికి ఇష్టమైన పర్సన్ తోటి వాళ్ళు సెలబ్రేషన్ చేసుకోవాలనుకుంటున్నారు. మీ పర్సన్ ఏమో మీతోటి ఇలా సెలబ్రేషన్ చేయాలని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. వాళ్ళు ఫాస్ట్గా వెళ్ళిపోవాలనుకుంటూ ఉన్నారు. మీ పర్సన్ కూడా అనుకుంటూ ఉన్నారండి. ఇద్దరి థాట్స్ ఒకే విధంగా ఉన్నాయి. 3rd పార్టీ మీ పర్సన్ మధ్యలో మిమ్మల్ని అయితే అంటే మిమ్మల్ని మీ జీవితంలోకి అయితే వచ్చేసి చాలా ఇబ్బందులు అయితే పెట్టారండి. The moon energy అంటే వాళ్ళు ఎలా అంటే మిమ్మల్ని ఒక ఆట వస్తువులాగా ట్రీట్ చేయడము, పిండిని పిసికితే ఏ ఏ షేపు అంటే ఆ షేప్ వస్తుంది కదా అంటే మనకి, అలా మిమ్మల్ని అంటే మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా దెబ్బ అనేది కొట్టి చూపెట్టారండి. అలా పిండిని పిసికేసి ఎలా అంటే ఎలాంటి ఆకృతి అంటే అలా చేసేసారు. కోలుకోలేని దెబ్బ అయితే మిమ్మల్ని కొట్టేశారు. కొట్టేసి ఇప్పుడు మీ పర్సన్ ఏమంటూ ఉన్నారు, మీరు చాలా మంచివారు, మీది మదర్లీ నేచరు, మీలో అమ్మ ప్రేమ ఉంటుంది అని అంటూ ఉన్నారు. మీరు లేని లైఫ్ని ఇప్పుడు తను చాలా భారంగా కూడా ఫీల్ అవుతూ అని అంటూ ఉన్నారు. ఇబ్బందిగా నేను బాధపడుతున్నాను అని అంటూ ఉన్నారు. తనకి ఇంకా ఇప్పుడు ఎవ్వరు వద్దంట, మీరే కావాలంట. ఒంటరిగా ఉండి ఆలోచనలు అయితే వస్తూ ఉన్నాయి, నేను చేస్తూ ఉన్నాను, నేను ఇప్పుడు అంటే నీ లైఫ్లో వండుకుంటూ అదర్ పర్సన్ లైఫ్లోకి తొంగి చూడడం అనేది చేశాను. ఇది చేయడం వల్లనే నువ్వు నాకు దూరం అయిపోయావు అని కూడా పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నేను ఇలా ఒంటరిగా ఉండి బాధపడుతూ ఉన్నాను అని కూడా అంటూ ఉన్నారు. Ace of wands, new beginning చేయాలని అయితే అనుకుంటూ ఉన్నారు. నాకు హార్ట్ బ్రేక్ జరిగింది 3rd పార్టీ సిచ్యువేషన్లో అంటూ ఉన్నారండి. అంటే మీ పర్సన్ ఎవరికైనా హార్ట్ బ్రేక్ చేస్తారండి. 3rd పార్టీకి కూడా మీ పర్సన్ హార్ట్ బ్రేకే చేశారు. మీ పర్సన్ వల్ల అంటే తనకి తన దగ్గర ఉన్న డబ్బు కోసం ఆశపడి మీ పర్సన్ అయితే 3rd పార్టీని చూజ్ చేసుకోవడం అయితే జరిగిందండి. అంటే మీ పర్సన్ ఎలా మీకు అయితే హార్ట్ బ్రేక్ చేసి చూపెట్టారో 3rd పార్టీకి కూడా తను 3rd పార్టీ నుంచి ఎక్కువగా ప్రాఫిట్ అనేది పొందడం, అంటే ఇద్దరి మధ్యలో ఈక్వల్ గివ్ అండ్ టేక్ అంటే ఎవ్వరూ లాస్ కాలేదు, ఓకే, కానీ ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఉంది. చాలా ఎక్స్పెక్టేషన్ చేసి వెళ్ళారు, కానీ వారి ఎక్స్పెక్టేషన్ అలా లేదు. ఇప్పుడు ఎలా ఉందనంటే మీది అనేది గుర్తుకొస్తుంది. అంటే మీరు అంటే ప్యూర్ జెన్యున్ ప్రేమకి ఫేక్ ప్రేమకి తేడా అనేది ఉంటుంది కదా. అమ్మ ప్రేమకి, సొంత తల్లి ప్రేమకి, సవతి తల్లి ప్రేమకి, చేసుకున్న ఆమెకి ఇక అనొద్దు, కానీ ఆ 3rd పార్టీకి కూడా తేడా అనేది ఉంటుంది కదా. అలాంటి డిఫరెన్స్ అనేది మీ పర్సన్ కంపారిజన్ చేయడం వల్ల మళ్ళీ మీ పర్సన్ మీ వైఫ్ అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. మీ పర్సన్ వెరీ క్లెవర్ పర్సన్ అండి. తనకి ఎక్కడ ఎంజాయ్ జాయ్ అనేది ఉంటుందో అక్కడ తను ఒక బటర్ఫ్లై లాగా వాలిపోతారన్నమాట. అలాంటి ఎనర్జీస్ ఉన్న పర్సన్ తన ప్రాఫిట్, తన ఫైనాన్షియల్ అదే చూసుకుంటారు. వాళ్ళు ఎదుటి వాళ్ళు ఏమైపోయినా తను గమనించుకోరు. అంటే వారితోటి లాభం ఉంటే మీరు మంచి వాళ్ళు అని అంటారు, లేదంటే మీకు నాకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పే పర్సను నువ్వేమైపోయినా నాకు సంబంధం లేదు అని అంటారు అన్నమాట. 3rd పార్టీకి ఇవన్నీ కూడా ఓకే, తను డెవిలిష్ నేచరు, రాక్షసత్వం ఉన్న పర్సను, మల్టీ రిలేషన్స్ అన్నీ ఉన్నవి, అయినా కానీ మీ పర్సన్ యొక్క థాట్స్కి 3rd పార్టీ కూడా భరించలేకపోతూ ఉందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. మీ పర్సన్ ఇప్పుడు జస్టిస్ కావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మళ్ళీ మీ వైపు వచ్చే ఆలోచనలు అయితే ఉన్నాయండి. ఇది ఒక 1.5 2 ఇయర్స్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వైఫ్ అండ్ హస్బెండ్కి, ఒక 6-7 మంత్స్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వారికి ఎక్కువగా రెజినేట్ కావడం అయితే జరుగుతుంది.
మళ్ళీ మీకు ఏదైనా ఫైనాన్షియల్ పరంగా ఏదైనా మీకు డబ్బు రావాల్సినది కనుక అంటే అది ఆగిపోయి అలానే నిలిచిపోయినట్లయితే మీ డబ్బు అయితే మీకు 100% వచ్చే అవకాశం అయితే ఉందండి. అంటే మీరు ఎక్కడైనా ఇన్వెస్ట్ చేయడం లాంటిది కనుక చేసినట్లయితే ఓకే, అది మీకు రాకుండా మధ్యలో వాళ్ళు వేరే ఎవరో తగులుకొని దాన్ని వాళ్ళ వైపు తిప్పేసుకొని మీకు వచ్చే బిజినెస్ను వారి వైపు టర్న్ చేసుకున్నట్లయితే మళ్ళీ మీదనేది కూడా మీ ఆఫర్ అనేది మీకైతే రాబోతూ ఉంది. మీ ఫైనాన్షియల్ స్టేట్ అనేది కూడా బెటర్గా ఉండబోతుంది. మీకు ఇది ఒక మేలోపు మీకు ఇదైతే పాజిటివ్ థాట్స్ అనేటివి అంటే మాటలు అనేటివి వింటారు. మాటలు పాజిటివ్ థింకింగ్ మాటలు, దానిపైన మీరు ఇన్వెస్ట్ చేసిన దానిపైన లేదా అధికమైన డబ్బు అనేది కూడా మీకైతే రావడం అనేది జరుగుతుందండి. మీ లైఫ్ అనేది గతంలో లాగా ఉండదు. వ్యూవర్స్ ఇది కూడా అంటే చేంజ్ అనేది కాబోతుంది. మీ పర్సన్ తోటి మీకు రీయూనియన్ జరిగినా జరగకున్నా మీ లైఫ్ అయితే చేంజ్ కాబోతుంది. మీ లైఫ్లో ఉన్న నెగిటివిటీ మొత్తం టోటల్గా పోతుంది. ఎందుకనంటే మీరు ఎవ్వరికీ కూడా పట్టించుకోవడం లేదు. మీ లైఫ్లో మీరే ఉంటున్నారు. ఎవరితోటి సహవాసాలు ఏది కూడా లేదు. మీ వర్క్ మీరు చేసుకుంటూ ఉన్నారు, హ్యాపీగా ఉంటూ ఉన్నారు. మీకైతే మీరు అనుకున్న గోల్ అయితే మీరైతే రీచ్ కాబోతూ ఉన్నారు. మరి మా పర్సన్ మా లైఫ్లోకి రాకుండా తను అలాగే 3rd పార్టీ తోటి వెళ్ళిపోతే మరి మా ఫ్యూచర్ ఏంటి అని మీరు ఆ క్వశ్చన్ కూడా చేసుకునే వాళ్ళు కూడా కొందరు ఉన్నారండి. మీరు అలా ఉన్నా కానీ మీకు అంటే యూనివర్స్ ఒకటి మనకు మనం లైఫ్లో ఏదైనా ఒకటి కోల్పోయామనుకోండి, అది ఆల్టర్నేట్గా ఇంకొక దగ్గర నుంచి వెళ్ళి మనకు అది ఏ విధంగానైనా అది ప్రొవైడ్ అనేది కావడం అనేది జరుగుతుంది. అంటే ఒకటి జీవితంలో కోల్పోతే అది ఇంకే రూపంలోనైనా ఉంటుంది. అది మీకు యూనివర్స్ అనేది ఇవ్వబోతూ ఉంది. కంపల్సరీ మీ లైఫ్ అయితే చేంజ్ కాబోతూ ఉంది. 360 డిగ్రీస్లో మీరు కొత్త లైఫ్ అనేది చూడబోతూ ఉన్నారు. అంటే ఇది ఎలా ఉంటుందంటే ఒక మార్చి తర్వాత మీరైతే కొంచెం చేంజెస్ అనేటివి టోటల్గా చూస్తారు. మీ పర్సన్ కూడా మీకు అంటే కొందరు ఎలా అంటే నాకు వద్దే వద్దు అని అనుకునే వాళ్ళు కొందరు వింత మెంటాలిటీ పర్సన్స్ కూడా ఉంటారండి. అంటే వీళ్ళు ఈలోపు అంటే వీళ్ళది క్లారిటీ లేదు. ఇప్పుడు అక్కడ 3rd పార్టీ దగ్గర హార్ట్ బ్రేక్ అయింది కాబట్టి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి. ఒకవేళ మళ్ళీ 3rd పార్టీకి ఏదైనా నెగిటివ్ సిచ్యువేషన్ ఉండి మళ్ళీ మీ పర్సన్ తోటి ప్యాచప్ అయితే మీ పర్సన్ మళ్ళీ మీకు టాటా బాయ్ బాయ్ చెప్పేసే టైప్ అన్నమాట. అంటే మీ పర్సన్ ఒక స్థిరం చిత్తం అనేది ఉండదు. తను ఏం చేస్తాడు, ఏం మాట్లాడతాడు, ఎప్పుడు ఎట్లా ఉంటాడు, తన ఎమోషన్స్ ఎలా ఉంటాయి, అది అర్థం చేసుకోవడం చాలా కష్టం. మీరు నవ్వారనుకోండి, అంటే మామూలుగా మీరు ఏదైనా సినిమా ఏదైనా మూవీ చూసి మీ ఫేస్లో స్మైల్ ఉంటే గిదినికే నవ్వాలా అని అంటారు. అలాంటి ఎనర్జీస్ అలా వాస్తవానికి కూడా అక్కడ ఉండే సీన్లో నవ్వు ఆపుకోలేనంతగా ఉంటుందండి. కానీ ఏంటి ఇలా నవ్వుతున్నావు అని అంటారు. లేదంటే మామూలుగా ఏదైనా మీకు ఒంట్లో చేత కాకుండా మూడీగా ఉన్నారనుకోండి, మూడీగా ఉన్నట్లయితే ఎవరైనా చేతగానప్పుడు మూడీగానే ఉంటారు కదా, అలా ఎందుకున్నారు, ఎప్పుడు చూసినా హెల్త్ ప్రాబ్లమ్స్ ఏనా ఏంటి అని అంటారు. నార్మల్గా మీ వర్క్ మీరు చలాకీగా చేసుకుంటూ పోయారనుకోండి, ఏంటి అంత ఒక కిడ్ లాగా చేస్తున్నావు అని అంటారు. అసలు మీ పర్సన్కే మెచ్యూరిటీ లేదు. తను అంటే ఎలా ఉంటుందంటే, మనం ఎర్లీ మార్నింగ్ చేసే పనులు ఎర్లీ మార్నింగే చేయాలి, ఈవినింగ్ చేసే పనులు ఈవినింగే చేయాలి, ఆఫ్టర్నూన్ చేసే పనులు ఆఫ్టర్నూనే చేయాలి. మన ఫ్యూచర్ కూడా అలానే ఉంటుంది. అంటే మన డైలీ కూడా, అంటే గతం అనేది గడిచిపోయింది, భవిష్యత్తు ఎలా ఉంటుందో తెలియదు. వర్తమానాన్ని మనం మన పని మనం చేసుకుంటూ వెళ్ళాలి. కానీ తన వింత చేష్టలతోటి, తన సైకోయిజం తోటి ఎప్పుడు ఏమంటారో అర్థం కాదు. అలా ఎలా రిసీవ్ చేసుకుంటారో కూడా తెలియదు అనమాట. అలాంటి వింత మెంటాలిటీ వల్ల మీకు ఇలాంటి సిచ్యువేషన్ అయితే ఏర్పడింది. ఇప్పుడు మీ పర్సన్ నుంచి మీరు ఎలాంటి సమాధానం వచ్చినా తట్టుకొని నిలుచొని మీ లైఫ్లో మీరు అంటే మీరు కెరీర్ వైపు వెళ్ళాలా లేదా మీ లైఫ్ మీరు ఎలా బెటర్ చేసుకోవాలి అని మీరైతే ఒక మీరు కూడా అంటే మీకు ఇప్పుడు ఈ సిచ్యువేషన్ వల్ల మీరు కూడా చాలా అంటే ఒక గుణపాఠం అనేది అయితే నేర్చుకున్నారు. కాబట్టి మీరు ఇప్పుడు ఈ రీడింగ్స్ అయితే చూడడం అయితే జరుగుతుందండి. ఇప్పుడు మీకంటూ ఓకే నాకు ఇలా జరిగింది, ఓకే నేను ఇంప్రూవ్ కావాలి, ఎలా కావాలి, నా లైఫ్ ఇలా ఉండాలి, నేను ఈ జాబ్ చేయాలి, లేదంటే ఈ పర్సన్ వెళ్ళిపోతారు, వెళ్ళిపోతే మళ్ళీ నేనేం చేయాలి, నేను అంటే కొందరు ఒకవేళ కిడ్స్ గిట్లా ఏం లేనట్లయినంటే ఒకవేళ ఈ పర్సన్ వెళ్ళిపోతే ఇంకొక మ్యారేజ్ అనేది చేసుకోవాలి, ఇంకో పర్సన్ నా లైఫ్లోకి వస్తారు అనేలాగా కూడా థింకింగ్ అయితే చేసుకుంటూ మీ ఫ్యూచర్ గురించి మీరు ప్లాన్స్ అయితే చేసుకుంటూ ఉన్నారు. మీకు కూడా మీ పర్సన్ కనుక వరస్ట్ పర్సన్ అయితే మీది రిలేషన్షిప్ అనేది ఒకవేళ ఎండ్ అయినా మీ లైఫ్లోకి న్యూ పర్సన్ అయితే రాబోతూ ఉన్నారండి. 3rd పార్టీ మీ పర్సన్ కూడా అంటే ఎలా ఉన్నాయంటే ఓకే అవసరం ఉన్నదా ప్యాచప్ అవుదాం, అవసరాలు అయిపోయాయా డిస్పాచ్ అయిపోదాం, ఇలాంటి ఎనర్జీస్ అన్నమాట. అంటే అవసరానికి కలుస్తారు, అవసరం అయిపోగానే నీ లైఫ్ నీది నా లైఫ్ నాది అనుకునే టైపు. అంటే పెద్దగా ఎమోషన్ తోటి ఎమోషన్ లవ్ కేర్ తోటి కాలేదన్నమాట. అంటే వాళ్ళ మధ్యలో ఉన్న ఆర్థిక లావాదేవీలా లేదంటే నా ఫిజికల్ పరంగా, అంటే కొందరు ఓకే ఫిజికల్గా కనెక్ట్ అయి ఉన్నా ఎమోషనల్గా కనెక్ట్ అయి ఉండారండి.
అలా కనెక్ట్ ఉండకపోవడం వల్ల కూడా వారి మధ్యలో ఎలాంటిది వాళ్ళకు ఉండదన్నమాట. లవ్ కేర్ అనేది ఉండదు. అలాంటి రిలేషన్స్ కూడా ఉంటాయి అన్నమాట. ఒక ఏదో ఉన్నామా అంటే ఉన్నాము అనేలాగా ఫీల్ అవుతారన్నమాట. అలాంటి ఎనర్జీస్ కూడా ఇక్కడ చూపిస్తూ ఉన్నాయండి. మళ్ళీ మీ పర్సన్ అయితే ఇప్పుడు రీయూనియన్ అయితే కొందరికైతే మే మంత్లోగా అయితే చూపిస్తుంది. ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి రెజినేట్ అవుతుందంటే మిథున, తుల, కుంభరాశి వారికి, కర్కాటక, వృశ్చిక, మీనరాశి వారికి, వృషభ, కన్యా, మకర రాశి వారికి, మేషం, సింహం, ధనస్సు రాశి వారికి ఈ రీడింగ్ అయితే ఎక్కువగా రెజినేట్ కావడం అయితే జరుగుతుంది. లెటర్ వైజ్గా కూడా చూసినట్లయితే క్యూ లెటర్ అండి, Q letter, C letter, V letter, H letter, F letter, L letter, K letter, A letter, X letter, M letter, J letter, P letter, O letter, T letter అండి, Z letter, B letter, I letter, ఈ లెటర్స్ వారికి ఈ రీడింగ్ అయితే ఎక్కువగా రెజినేట్ కావడం అనేది జరుగుతుందండి. 30 to 40% మీది ఉంటేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక ఎంటర్టైన్మెంట్ టైంపాస్ రీడింగ్ లాగా తీసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. Thank you all of you. Bye, see you అండి.